మెడికల్ మాఫియా ఆగడాలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ వద్ద సీపీఐ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా సీపీఐ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, జంగల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి మీడియాతో మాట్లాడారు. ప్రజల ఆరోగ్య సమస్యల్ని ఆసరాగా చేసుకుని మెడికల్ మాఫియా విచ్చలవిడిగా దోపిడీ చేస్తుందని ధ్వజమెత్తారు. మెడికల్ మాఫియా ఆగడాలను అరికట్టేందుకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రక్రియను ఆపాలని, మాఫియా దోపిడీ ఆట కట్టించడానికి నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామని చెప్పారు.
భారతదేశ వ్యాప్తంగా వైద్య రంగం దారుణమైనటువంటి అవినీతితో కూరుకుపోయింది. డాక్టర్ల యొక్క అడ్డగోలు వైఖరి ఒక భాగమైతే, వైద్య రంగాన్ని, హెల్త్ పరిస్థితుల్ని, మందుల అమ్మకాలకు సంబంధించి, వాటి మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి వ్యవస్థ కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉంది. ఇవాళ సబ్స్టాండర్డ్ మందులు విచ్చలవిడిగా అమ్ముతూ ఉన్నారు. చిన్న చిన్న పేరు మార్పు చేసి డూప్లికేట్ వైద్యం రాజ్యం ఏలుతున్న పరిస్థితి ఉంది. మెడికల్ షాపుల్లో ఈ సబ్స్టాండర్డ్ మందుల్ని విక్రయిస్తున్న డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంటు నిద్రపోతూ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్లో దోపిడీ అత్యంత అమానవీయంగా ఉంది. ఈ దారుణంలో చాలా సందర్భాల్లో చనిపోయిన పేషెంట్ని కూడా డబ్బులు బిల్లు కట్టేరాక ఇవ్వని పరిస్థితులు ఎన్నో ఘటనల్ని మీడియా వెలుగుతీసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అందువల్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వైద్య రంగం పట్ల శ్రద్ధ పెట్టాలి, మాఫియా పద్ధతుల్ని నిలువరించాలి, ఒక పటిష్టమైన చట్టాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ హాస్పిటల్ల దోపిడీ నుండి, ఫార్మసీ కంపెనీల నిలువు దోపిడీ నుండి, సామాన్యమైన డాక్టర్లకు కూడా రక్షణ లేని పరిస్థితుల్లో వైద్య సేవలన్నీ కూడా గందరగోళంగా, ప్రజా కంటకంగా మారిపోయినాయి. ఎంతోమంది ఈ సుడిగుండంలో పడి ప్రాణాలు కోల్పోతున్నారు, ఆర్థికంగా భారీ నష్టాలకి గురవుతున్నారు. అందువల్ల సమగ్ర వైద్య సేవలకి సంబంధించినటువంటి చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ప్రపంచంలో ఆయుధ వ్యాపారం తర్వాత మందుల వ్యాపారమే, మెడికల్ వ్యాపారమే ప్రధానమైనటువంటి వ్యాపారంగా కొనసాగుతూ ఉన్నది. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ మాఫియా భారతదేశాన్ని ఒక ప్రయోగశాలగా మార్చుకుంటూ ఉన్నాయి. ప్రపంచంలో నిషేధించినటువంటి 16-17 రకాల మందుల్ని మన ఇండియాలో, మన AndhraPradesh లో ఆ మందుల్ని విక్రయిస్తూ ఉన్నారు. అంటే దేశంలో ఎక్కడా పనికి రానటువంటి మందులకి డంపింగ్ యార్డ్లాగా భారతదేశాన్ని, ఆంధ్రదేశాన్ని ఉపయోగించుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క పేషెంట్లు ఏ జబ్బుతో వెళ్ళామనేది కాదు, పేషెంట్ వెళ్ళగానే డబ్బులు చెల్లించి లోపలికి ఎంటర్ అవ్వాలి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు, ఎక్స్రే, ఎంఆర్ఐ, ఇలా మనకి తెలియనటువంటి ఇంకా అనేక రకాల టెస్టుల పేరుతోటి నిలువు దోపిడీ చేస్తున్నటువంటి ఈ యొక్క మందుల మాఫియా పని కనుక పట్టకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు కనీసం వైద్యానికి నోచుకోలేనటువంటి దుస్థితి ఏర్పడుతుందనేది అత్యంత స్పష్టం. Guntur నగరంలో అనేక హాస్పిటల్స్లో కొన్ని మంచి హాస్పిటల్స్ ఉన్నా అనేక హాస్పిటల్లో నిలువు దోపిడీ జరుగుతూ ఉంది. ఠాగూర్ సినిమాని తలపించే పద్ధతుల్లో Guntur నగరంలో కూడా జరుగుతూ ఉంది. వీళ్ళ పని పడతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. Guntur నగరంలో, జిల్లాలో, రాష్ట్రంలో ఎక్కడైతే విపరీతమైనటువంటి దోపిడీ, మెడికల్ దోపిడీ జరుగుతూ ఉందో ఆ ప్రాంతాలపైన, హాస్పిటల్ పైన సిపిఐ డేగ కన్ను వేసి మీ సంగతి తేలుస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. రేపటి నుంచి మరింత వినూత్నమైన రీతుల్లో ఆందోళన కొనసాగిస్తాం.
రాష్ట్రంలో మెడికల్ మాఫియా విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంది. ఈ పరిధిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతా కూడా దీని మీద ఆందోళన చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా Guntur కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పాల్గొన్న అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మీడియాకు మెడికల్ మాఫియాకు సంబంధించి ఈరోజు ఓ పక్క హాస్పిటల్కి వెళ్తే బిల్లుల సంగతి ఏందైనా కానీ చేయి పట్టుకొని చూసే పరిస్థితి లేకుండా డాక్టర్లు రకరకాల టెస్టుల పేరుతోటి జేబులు ఖాళీ చేస్తూ ఉన్నారు. అట్లాగే టెస్టులకు సంబంధించి ఏ టెస్ట్కి ఎంతని స్కానింగ్లు కానీ, టెస్టులు కానీ, రక్త పరీక్షలు కానీ ఏది కూడా బోర్డులు ఏమి పెట్టకుండా, రేట్లు బోర్డులు ఏమి లేకుండా కూడా మరి ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేస్తూ ఉన్నారు. వీటన్నిటికి తోడు మరి రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం 10 కాలేజీలని మరి ప్రైవేటుకి ఏదైతే సీట్లని సీట్లను అప్పచెప్తే ఈరోజు ఈ ప్రభుత్వం మరి సీట్లతో పాటు కాలేజీలు కూడా పీపీపీ పద్ధతి పేరుతోనే మరి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెబుతూ ఉన్నారు. దానివల్ల వైద్యాన్ని పేదలకి దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ప్రభుత్వం మనసు మార్చుకొని పీపీపీ పద్ధతిని రద్దు చేయాలని, ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా మరి మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్న అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.